హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉంది. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి సూడు గొర్రెలు బెదర్. ఇక్కడ వచ్చేసి మనకి పిల్ల తలలు అనేది చాలా తక్కువ కట్టలు అనేది వస్తాయి. ఇక మన గూడూరు మార్కెట్లో ఎక్కువ ఇప్పుడు మనకి సూడు గొర్రెలు అనేది ఎక్కువ వస్తున్నాయి మార్కెట్లకి. ఈ సూడు గొర్రెలు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుంటే కొనుగోలు ఎంత జరిగేది లోపలికి వెళ్ళేది ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్ నుంచి మనకు ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలోది నేషనల్ హైవే వరగల క్రాస్ రోడ్ దగ్గర అయితే మనకి ఈ సంత అనేది ఉంటుంది. అన్న ఇక్కడ వచ్చేసి మనకి ఈ వారం సూడుగూర్లు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుంటే లోపలికి వెళ్ళేసి మనకు కొనుగోలు జరిగిన కట్టలు ఎంత కొన్నారు, ఉండే కట్టలు ఏం చెప్తున్నారు అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఎండ మాత్రం టైం మనకి ఇప్పుడు పదిన్నర పది ముక్కాలు కావస్తుంది. వెళ్ళి రేట్లు అడిగేంత ఓపిక అయితే లేదు, అయినా కూడా మన సబ్స్క్రైబర్స్ కోసం రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి, ఎండ అయినా సరే వెళ్ళి అయితే ఒకసారి మీ అందరికీ రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను. స్టార్టింగ్లో వెళ్ళేటప్పుడే మనకి రేట్లు అడగాలంటే భయం వేస్తుంది కదా, ఎందుకంటే కట్టలో రేట్లు చెప్తుంటే అంత రేట్లు ఎందుకు చెప్తున్నారా, లేదా వీళ్ళు అమ్మకుండా తీసుకెళ్దామని రేట్లు అనేది చెప్తారో నాకు అర్థం కాలేదు. రేట్లు మాత్రం అయితే మాత్రం రేట్లు అయితే తగ్గడం లేదు. వీళ్ళు మాత్రం పిల్లలు ఉన్నా అదే రేటు, పిల్లలు లేకపోయినా అదే రేటు. ఏమయ్యా అమ్మారా?
లేదన్నా ఉన్నాయా.
ఎన్ని వేసుకొచ్చావునా?
నలభై గొర్రెలు వేసుకొచ్చిన, ఇరవై గొర్రెలు అమ్మినా ఇరవై ఏడు వేలతో.
నలభై గొర్రెలు వేసుకొచ్చావు. ఎన్ని అమ్మావా? ఎటపోయినా అన్న జత? అయ్యి జత ఇరవై వేలు పట్టుకున్న గొర్రెలు. ఇంకెన్ని ఉన్నాయన్న కట్ట? వరు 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 అన్నీ పోయినాయి.
ఇరవై ఉన్నాయి,
ఓకేనా? ఇక వచ్చేసి మొత్తం కట్ట నలభై గొర్రెలు వేసుకొచ్చారంటే ఈ కట్టలో మనకి సెలెక్ట్ పరంగా ఇరవై గొర్రెలు ఇరవై ఏడు వేలు మీద కొనుగోలు అనేది జరిగింది. ఇంకెన్ని ఇరవై ఉన్నాయన్న?
ఇరవై గొర్రెలు ఐదు పిల్లలు ఉన్నాయి.
ఇరవై గొర్రెలు ఐదు పిల్లలు, ఈ సన్న పిల్లలే, వారం పది రోజుల పిల్లలా?
ఈ సన్న పిల్లలు అంతే.
ఏం చెప్పను ఈ జత?
ఈ ఇరవై ఆరు వేలు చెప్పినాయి.
జత ఇరవై ఆరు వేలు చెప్పను. అన్న ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా? చెప్పనా?
తొంభై ముప్పై అరవై యాభై మూడు పదమూడు.
తొంభై ముప్పై అరవై యాభై మూడు పదమూడు. అన్న మన అడ్రస్ పొదలకూరు దగ్గర ఊరు పొదలకూరేనా?
పొదలకూరు, పొదలకూరే.
ఓకేనా. ఇది వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా పొదలకూరు, మన గూడూరు నుంచి ఒక కరెక్ట్గా ఒక ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు అనేది వస్తుంది. ఈ కట్ట అనేది ఇరవై గొర్రెలు ఐదు పిల్లలు, జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై ఆరు వేలుగా చెప్పున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఎవరు ఇరవై ఐదు వేలేనా? ఇరవై ఐదు అమ్మాలనుకుంటున్నాం. ఓకే, ఫైనల్ రేట్ కూడా ఇరవై ఐదు వేలు అని చెప్పున్నాడు. కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాలకి వాటికి కళ్ళు ఉన్నాయా, పళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకెళ్ళండి. ఈరోజు కట్ట మనకి టైం ఇప్పుడు పదిన్నర పదకొండు గంటలకు కావస్తుంది. అయినా కూడా కట్టలు అనేది చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. కొనుగోలు జరిగిన కట్టలు అయితే పెద్దగా అయితే లేవు నాకు తెలిసినంతవరకు. అక్కడక్కడ వెళ్ళేసి మనం రేట్లు చూపిస్తూ ఏదైనా కొనుగోలు జరుగుంటే ఆ కట్టలు కూడా ఏదైనా కొనుగోలు జరిగాయి అనేది ఒకసారి చూద్దాం. ఉదయాన్నే ఒక కట్ట అయితే అడిగానన్న, ఇక్కడ ఉదయాన్నే అనేది ఒక కట్ట అయితే అడిగాను. ఈ మార్కెట్లోకి ఈ కట్ట అనేది మాత్రం రేటు కొద్దిగా ఎక్కువగానే చెప్పారు.
ఏమయ్యా
ఏ వెంకయ్య గారు, ఏం సంగతులా?
బాగున్నా? ఏముందే ఎండకి మీరు పెట్టేస్తున్నా కాదన్నా?
ఏ వేసిన బేడానా బేడు.
ఎండకేమో మేము మీరేమో నీళ్ళకి కూర్చుంటారు
ఇప్పుడు దాకుండా ఎండలో
కాదు, అవి ఎండలో పెట్టినప్పుడు మీరు ఎండలోనే కదా ఉండాలి.
బండి ఉన్నా నేను.
మీరు బండిలో ఉండే ఆ ఎండలో ఉన్నప్పుడు మీరు ఎండలో ఉండండి.
గోరలోళ్ళు తగులున్నారు
ఓ గొర్రెలోళ్ళు ఎవరేడా?
ఈయన.
నమస్తే అన్న. గొర్రెలోళ్ళు ఎవరా? ఏమా గొర్రెలోళ్ళు గొర్రెలు ఎండలో పెడుతుంది, నువ్వు వచ్చి ఎండలో నీళ్ళలో కూర్చుంటివి. అన్నా బాబాయ్, ఏం బాబాయ్? బాగున్నా బాబాయ్. చెప్తా బాబాయ్, రేపు సోమవారం లోడ్ ఉంది, తొంభై గొర్రెలు లోడ్ ఉంది. అది ఓకే అయితే వాళ్ళు వస్తే బండి ఫోన్ చేస్తా, సరేనా? సోమవారం రోజు తొంభై అన్నా, తొంభై.
సోమవారం.
ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఏమయ్యా ఎండకి నువ్వు నిజాయితీ ఏంటంటే గొర్రెలు కలవడం అంటే నువ్వే. ఎండలో అందరూ అవతల వాళ్ళందరూ నీళ్ళలో కూర్చుంటే నువ్వు మాత్రం గొర్రెల్లో ఎండైనా నువ్వు ఎండలో తిరుగుతున్నావు. నీలాగా ఉండాలి అందరూ.
అది ఉన్నాయి అరవై,
ఎన్ని ఉన్నాయి కట్ట? అరవై గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉన్నాయా?
పిల్లలు ముప్పై,
ముప్పై. ఏం చెప్పను జత?
ఇప్పుడు యాభై వేలు చెప్పండి.
యాభై వేలు. మీరు ఎంత రేట్లు నిన్న వారం అదే చెప్పారు, ఈ వారం అదే చెప్తారు. నిన్న వారం కూడా వచ్చినాయి కట్ట, వెనకపోయినాయి. ఈ వారం వచ్చినాయి, ఈ వారం వెనకపోతాయి.
వెనక వెనక
మీరు అంత రేట్లు చెప్తే వస్తుంటాయి పోతుంటాయి, కొనేవాడు మాత్రం దగ్గరికి అయితే రారు.
కొని కొనేదే నలభై నలభై ఐదు నలభై ఐదు వేలు
అంత రేటు చెప్పొద్దయ్యా, ఎందుకు? నలభై ఐదు వేలు చెప్తున్నావా కొనుగోలా?
కొనుగోలే నలభై.
అబ్బా కష్టం అన్నా. ఏడన్నా నలభై వేలు యాభై వేలు ఏడైనా అమ్ముతున్నాయి మన సంతలో? ఏడైనా అమ్మినాయా?
మొన్న మొన్న అమ్మినాయి
ఏదో పట్టుళ్ళు అమ్ముంటాయి, ఏదైనా నీకు ఒక పదో ఐదో పదో ఐదో ఇల్లు ఉంటాయి, అంతేగాని కట్ట మీద ఒకటి రెండు అమ్ముతాయి.
అరవై వేలు అమ్మిన అమ్మిన ఇప్పుడు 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 గురించి చూడు, అది అవతల
ఇప్పుడు ఒకటి రెండు అమ్మినాయి అనేసి నువ్వు కట్ట కట్ట నువ్వు యాభై వేలు నలభై వేలు చెప్పడం కరెక్ట్ కాదు కదా. అంత చెప్తే నీకు రారు కూడా.
అయ్యి అందుకనే కదా నిలబడిపోయింది.
అదే నిలబడి నిన్న వారం వచ్చింది, ఈ వారం వచ్చింది, రేపు వారం కూడా వస్తాయి.
వస్తుంది
అమ్మో ఆ రేట్లు అమ్మో అన్న, ఆ రేట్లు లేవు, ఎందుకు అంత రేట్లు చెప్పుకుంటారు? ఓకే, నీ కట్ట నిన్న వారం కూడా వచ్చాయి ఇదే కట్ట, కానీ అమ్మలేదు, వెనక్కి అనేది వెళ్ళాయి. మళ్ళీ ఈ వారం వచ్చాయి, ఈ వారం కూడా అమ్మలేదు. అమ్మవు అంత రేట్లు చెప్తే మాత్రం మార్కెట్లో. ఈయన బొడ్డాయనేనా? ఈయన కూడా ఎండ కష్టపడుతున్నాయా? ఓకేనా? ఈ కట్ట అనేది మాత్రం నిన్న వారం కూడా మనకి నలభై ఐదు వేలు చెప్పారు, ఈ వారం కూడా మనకి నలభై వేలు యాభై వేలు దాకా చెప్తున్నారు. ఏదో ఒక జత రెండు జతలు అమ్మాయని కట్ట కట్ట రేటు చెప్తే ఎక్కడ అమ్మో బ్రదర్. కాబట్టి మార్కెట్లో టాప్ రేట్ ఏదైనా అంటే ఈ కట్టే. నిన్న వారం టాప్ రేట్లో ఇదే ఉండింది, ఈ వారం కూడా టాప్ రేట్లో ఉండే కట్ట అయితే ఇదే ఉంటుంది. ఇవైతే ఇలాంటి కట్టలు నలభై వేలు యాభై వేలు చెప్పుకుంటే మాత్రం వచ్చి వెళ్తూ ఉంటాయి, కానీ కొనుగోలు మాత్రం జరగవు. ఏదైనా ఒక ఒక గొర్రె రెండు గొర్రెలు ఒక జత రెండు జతలు మాత్రమే కొనాల్సిందే, కానీ కట్ట కట్ట ఎవరు కూడా ముప్పై ఐదు వేలు నలభై వేలు కూడా ఎవరు తీసుకోరు ఈ గొర్రెలు, ఎందుకంటే అంత రేట్లు చెప్తున్నారు ఇల్లు. ఇంకా వేరే కట్టలు అయితే చూద్దాం మనం. ఇక్కడైతే మనకి వేరే కట్టను మొత్తం సూడు గొర్రెలు. ఇక్కడ పిల్లలు అనేది ఒక రెండో మూడో ఉన్నట్టున్నాయి, మిగతా అన్ని మనకి సూడు గొర్రెలు అనేది ఉన్నాయి. ఎవరి ఎటపోయారా? మనేనా అనా? ఆయనేనా? ఓ టవల్ ఆయన రావయ్యా, ఈయన రావయ్యా, టవల్ వేసుకున్నారంటే గొర్రెలు అమ్మవా?
ఓకేనా, ఈ కట్ట అయితే మనకి చెప్పడానికి రేట్ చెప్పడానికి ఎవరూ లేరు ఇక్కడ, వేరే కట్టలు అయితే. ఆయన ఓ అనా నెంబర్ చెప్తురా నువ్వు, వద్దా? సరే వదిలే. సరే ఆయనకి గొర్రెలు చెప్పడం రేటు చెప్పడం ఇష్టం లేదు. ఓకే ఆయన వదిలేసి వేరే కట్ట అయితే చూద్దాం మనం. ఎవరైనా మనేనా? నిద్రపోతున్నాడు ఆయన. ఏం చేస్తాడు ఎండలకి గొర్రెలు అమ్మకపోయా, నిద్రపోతే కదా ఇంకేం చేస్తాడా. ఓకేనా, కట్టలు అయితే అమ్మలేదు, రేట్ అయితే అడగడానికి ఇక్కడ అక్కడక్కడ గొర్రెల కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి మనకి. రేట్లు మాత్రం చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి రేట్లు అయితే చూపిస్తాను. అక్కడ ఏదో కొన్నట్టున్నారు, ఆ కొన్న గొర్రెల దగ్గర అయితే కొనుగోలు అయితే ఈ వారం పెద్దగా జరగలేదన్న. నాకు తెలిసి ఉదయం ఏమైనా జరిగాయేమో కానీ ఇప్పుడైతే కొనుగోలుకి జరిగిన కట్టలు అయితే ఏమీ కనిపించడం లేదు. కట్టలు మొత్తం ఆగిపోయి ఉన్నాయి, మొత్తం కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి ఒక కట్ట, ఇవి రెండు కట్టలు ఉన్నాయి. ఈ రెండు కట్టలు అయితే రే రేటు ఏం చెప్తున్నారో ఒకసారి చూ. అబ్బా భలే కనపడుతుందా వీడే, భలే కనపడుతుందా
నువ్వు ఏడు పెట్టు నా మాట మాట కుడిపిస్తున్నాను అసలు కలిగి కాకుండా నా ఫోటో కాదు దాని
రా. ఆయన ఫోటోలు ఎవరి ఫోటోలు తీయ చెప్పు, రేటు చెప్పు నాకు. ఎన్ని కట్ట?
పదహారు వేలు చేస్తున్నా తాత.
పదహారు వేలా? ఎత్తు బండికి ఎత్తు, నేనే డబ్బులు కడతా.
మీరు ఏడుండి ఏడుండి రేట్లు ఏడుండి రేట్లు అన్నీ నా మన మీరు పట్టులు చేస్తారు.
నే నేనే చెప్ నేను చెప్తా పదహారు వేలు. అవును నువ్వేం చెప్తే అదే చెప్తానా. ఇప్పుడు పదహారు వేలు చెప్పు నువ్వు, జనాలు నమ్మని నమ్మపని నేను లెక్కలా.
సరే మేము చెప్తా ఉండు, మేము లెక్కల్లో ఉన్నాం.
ఓకే ఓకే సరే చూసుకోండిలే. ఓకే, నీ కట్ట అనేది మనకి రేట్ అయితే చెప్పలేదు, వాళ్ళు ఏదో లెక్కల్లో ఉన్నారట, లెక్కల మీద ఉన్నారు. రేటు చెప్పడానికి ఎందుకంటే మెయిన్ ఇక్కడ గొర్రెల కట్టలు అమ్మలేదు, వాళ్ళకి చెప్పాలన్నా ఇంట్రెస్ట్ లేదు. వేరే కట్టలు కొన్ని కట్టల రేట్లు అయితే అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే బా ఎండ మాత్రం భయంకరంగా ఉంది బ్రదర్. ఏమన్నాయా? బాగున్నా. ఎండ మాత్రం భయంకరంగా ఎండ కాస్తుంది. ఈ ఎండకి జనాలు కూడా గొర్రెల దగ్గర అయితే ఎవరు లేకుండా పోయి బండ్ల కింద అట్లా కూర్చుంటున్నారు. ఓకే, ఈ కట్ట ఏదో కొన్నట్టున్నారు. ఈ కట్ట ఎంత కొన్నారు ఏంటి? ఈ కట్ట ఇయ్యనా? ఈ వేరేనా? ఈ వేరే కట్ట? అయ్యా ముప్పై గొర్రెలు అరవై గొర్రెలు ఏడకు తోలేరా? ఆహా, ఈ వెనక పోవాల్సిందేలే, వెనక పోవాల్సింది. అడిగే అంత రేట్లు చెప్తుండే.
నలభై ఐదు వేలు అంటే
చెప్తున్నా నలభై ఐదు వేలు యాభై వేలు చెప్తారు. ఏనా అంత రేట్లు చెప్తే అమ్మాలి కదా.
కొనుగోలు
కొన్నారు మీరు, కొన్నారు, మరి దానికి మేము అన్నాంలే. అంత రేట్లు మనకు అమ్మకపోయా. నిన్న వారం వచ్చారు, ఈ వారం అట్లాగే వెళ్ళిపోయా. ఎవరు కొంటున్నారు చెప్పు? గొర్రెలు అడిగే వాళ్ళే లేరు ఇక్కడ. సరే బాబాయ్ నీకు చేస్తాను, నేను ఫోన్ చేస్తాను. ఓ రావా, ఇంకా రేపు వచ్చినప్పుడు తీస్తాయి. అట్టా గొర్రెలు అమ్మవు, గొర్రెలు అమ్మవు కానీ అట్టా వెనక్కపోతాయి. ఎన్ని చెప్పి కట్ట చెప్పి రేపు వస్తా మీ ఊరికి.
వీడియో పెట్టుకో ఇప్పుడు.
వీటి ఏడ తీసినా అర్థం కాదు, మనం దొడ్డికాడికి వచ్చి తీసుకోవాలి. ఎట్టా ఏడ ఇంకా అమ్మవు. రేపు నేను మనం పల్లెలోకి వస్తా, ఆడ తీసుకుంటా. ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు రానా? ప్రస్తుతానికైతే ఇక్కడ వీడియో తీస్తా, కానీ రేపు వస్తా మన ఊరికి.
సరే సరే.
ప్రస్తుతానికి ఇక్కడ వీడియో చెప్పి నెంబర్ కూడా చెప్పు, తర్వాత మాట్లాడదాం. ట్రా ట్రా.
యా యాభై ఐదు గొర్రెలు, తొమ్మిది పిల్లలు,
యాభై గొర్రెలు, యాభై ఐదు గొర్రెలు, తొమ్మిది పిల్లలు. రేటు ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందలు.
ముప్పై ఒక్క ఐదు వందలు చెప్తున్నాం.
యాభై తొమ్మిది గొర్రెలా?
యాభై ఏడు,
యాభై ఏడు గొర్రెలు, పిల్లలు తొమ్మిది పిల్లలు.
తొమ్మిది పిల్లలు, గొర్రెలన్నీ రెండు సూటి
మిగతా సూటి రెండు పళ్ళ మీద నాలుగు పళ్ళ మీద ఉన్నాయి. ఫస్ట్ ఈత, రెండో ఈత. ముప్పై ఒక్క వెయ్యి చెప్తున్నాం.
ఇరవై గొర్రెలు ఒక రేట మా తినేస్తాయి.
అదేలే, దగ్గరలో సూటి దగ్గరలో ఒక వారం పది రోజులు ఈయన గొర్రెలు ఎక్కువగా ఉన్నాయి. ముప్పై ఒక్క వెయ్యి చెప్పిన వాళ్ళు చెప్పిన రేటు కాదు, వచ్చిన తర్వాత చూసుకొని వాటికి ఏదైనా పొల్లు లేకపోతే తీసేసి బేరం చేసుకోవచ్చు, అంతే కదా.
తీసేసి అంతే.
ఓకేనా. ఇవి వచ్చేసి మన మా విలేజ్కి దగ్గరలోనే ఈ కట్ట అనేది ఉన్నాయి. రేపు ఆ విలేజ్ అంటే ఇక్కడ సంతకి వేయొద్దని కూడా చెప్పాను అన్న వాళ్ళకి. సరేనా, మాకు డబ్బులు అవసరం, మేము మార్కెట్కి వేస్తామన్నారు. కానీ ఇక్కడ మార్కెట్ లేదు. కానీ ఈ గొర్రెలు అనేది రిటర్న్ అనేది బండికి లోడ్ చేస్తున్నారు. రేపు ఆ విలేజ్కి వెళ్ళి మనం ఈ వీడియో తీస్తాను, అప్లోడ్ చేస్తాను. రేట్ ఆయన చెప్పాడు, ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ ఉండేది. జవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చూసుకొని నచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఈరోజు మార్కెట్ అయితే పూర్తిగా ఏం కొనుగోలు పెద్దగా లేనట్టే ఉంది నాకు తెలిసినంతవరకు. చూస్తే చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి, చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. చూద్దాం, అక్కడక్కడ రెండు కట్టలు అనేది వీడియో అనేది ఆఫ్ చేస్తాను, ఎందుకంటే బాగా. ఓ రాజుబావా, రాజుబావా ఏమ ఫోన్ చేస్తావి?
నువ్వేం వస్తున్నా మమ్మల్ని నిన్న పడేంత.
ఓకేనా, ఇక్కడైతే ఒక కట్ట అనేది ఉన్నాయి, కొన్నారు అవి. అన్నా ఏం ఎండకి ఏం చెప్పే వీధిలో లేరా? ఎవరా రేటు చెప్పలేవు, ఓపిక లేదు, వద్దులే. ఏందన్నా మళ్ళీ చెప్పా?
అంత నీరసంగా ఉన్నది మా పని.
నీ నీరసంగా ఉందా?
అది అమ్మక గొర్రెలు
అవి అమ్మకి బాగా నీరసపడిపోయారు, టిఫిన్ కూడా చేయలేతే బాధ, బోనీ కూడా కాల, అడిగే వాళ్ళే లేరు.
లే బోని గల లేరు.
ఎన్నన్నా ఈ కట్ట?
యాభై గొర్రెలు, పది పిల్లలు.
యాభై గొర్రెలు, పది పిల్లలు. ఏం చెప్తున్నావా?
మేము ఇరవై ఎనిమిది చెప్తున్నాం.
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నావు, అడిగే వాళ్ళే లేరు.
సూటు గొర్రెలు అన్ని మళ్ళీ సూట్లు గొర్రెలు
సూట్లు ఉన్నాయి, అదే సూట్లే ఇప్పుడు అన్నీ. ఇప్పుడు ఈయనే టైం ఈ పిల్లలంతా ఈయనే పిల్లలే.
అయినట్టే.
యాభై గొర్రెలు పది పిల్లలు, ఇరవై నాలుగు ఇరవై మూడు వేలు కడతారు.
వాళ్ళు ఇరవై నాలుగుకి ఇరవై మూడు కడుతున్నారు. మాకు ఇరవై ఐదున్నర కొనుగోలు పడాయి
అవునవునులే అవునులే. పది పిల్లలు యాభై గొర్రెలా?
యాభై గొర్రెలు.
ఓకే, ఈ కట్ట అనేది మనకి యాభై గొర్రెలు పది పిల్లల సన్న పిల్లలు అనేది ఉన్నాయి మనకు కనిపిస్తున్నాయి కదా. ఒక వారం పది రోజుల లోపల పిల్లలే ఉన్నాయి మనకి. మిగతా అన్ని సూటు గొర్రెలు. జత ప్రైజ్ వచ్చి మనకి ఇరవై ఎనిమిది వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. అన్న అడ్రస్ మనది ఎక్కడ?
దొడ్లవారు మిట్ట, కళ్ళకు మండలం, కళ్ళకూరు కళ్ళకూరు.
దొడ్లవారి మిట్ట. ఏం ఏం పెళ్లకూరు మండలం. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి యాభై గొర్రెలు పది పిల్లలు జత ప్రైజ్ ఇరవై ఎనిమిది వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇంకొక రెండు కట్టలు అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎండ మాత్రం భయంకరంగా ఉంది, ఎండకి నా వల్ల అయితే కావడం లేదు కాబట్టి ఒక రెండు కట్టలు తీసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే మార్కెట్ చెప్పాలంటే గూడూరు మార్కెట్లో గొర్రెలు కూడా పెద్దగా కొనుగోలు జరగలేదు. అన్ని కట్టలు అనేది రిటర్న్, అన్ని బండ్లు లోడ్ చేసినట్టు నాటి అయితే కాదు. కట్ట బండ్లు అనేది అన్నారు, కొన్నట్టున్నారు, అవి కొన్నట్టున్నారు, అట్ట కొన్నట్టున్నారు, బండికి లోడ్ చేస్తున్నారు. మన ఇక్కడైతే ఏ డాన్, నువ్వు డాన్ అయిపోతావు ఈ మధ్య నువ్వు.
పార్టీ చేసి చెప్పింది నాక
నీ పార్టీ చెప్తా బావా రేపా. ఎన్ని కొన్ని అయిందా కొనిచ్చిన?
కొనిచ్చా ఇయ్యా నలభై ముప్పై గొర్రెలు, ఇరవై మూడు వేలు రెండు పిల్లలు,
ఎన్ని గొర్రెలు బావా? ముప్పై గొర్రెలు. ఎంత పడినాయి జత? రెండు పిల్లలు ముప్పై గొర్రెలు ఇరవై మూడు వేలా ఉన్నాయి కదా ఈతల గొర్రెలు కూడా.
ముప్పై గొర్రెలు.
ఓకేనా, ఈ కట్ట అనేది మనకు కొనుగోలు, ఇది నాకు తెలిసి సంత మొత్తం మీద ఈ కట్ట ఒక్కటే కొనుగోలు జరిగినట్టుంది. ముప్పై గొర్రెలు రెండు పిల్లలంట, మిగతా సూడు గొర్రెలు. జత మనకి ఎంత బావా? ఇరవై మూడు వేలు. ఇరవై ఇరవై మూడు వేలు మీద ఈ కట్ట అనేది కొనుగోలు జరిగింది. ముప్పై గొర్రెలు రెండు పిల్లలు. సంత మొత్తం మీద ఈ కట్ట ఒక్కటే కొనుగోలు జరిగినట్టుంది నాకు తెలిసి. ఏ పోయింది. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి అన్న చాలా మంది అంటారు అన్న ఇక్కడ దూడలు దూడలు అంటారు. ఖచ్చితంగా అన్న దూడలు కూడా వస్తాయి ఈ కట్టల్లో, వస్తే వసతులే. ఈ కట్ట మొత్తం మీద సేల్ అయింది. ఇంకొక రెండు కట్టలు అయితే చూద్దాం. కొనుగోలు అయితే పెద్దగా ఏం జరగలేదన్న మార్కెట్లో కొనుగోలు జరగదు. దూడ అనేది ఇప్పుడు పోయేది కూడా దూడే మనకి, అది అది కట్టుంటుంది, అది కూడా మనకి ధరలో వచ్చింది. ఇరవై మూడు వేల ఈ బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఓకేనా, వేరే కట్టలు అయితే మనం చూద్దాం. ఆ ఈయన చెప్పిండో ఈయన డాన్ చెప్పిండో ఇరవై మూడు వేలు అంటే ఎవరు నీకు చెప్పింది అంటుండవు?
ఏంటా
ఎంత చెప్పిండా?
మూడు మాటలే కానీ అయ్యా
ఎంత?
వాటికి కావాలని ఇంకంతే.
ఇరవై ఒక్క వెయ్యా? సరే అటైతే నమ్మేసిన ఇరవై ఒక్క వెయ్యికి నువ్వు గొర్రెలు ఇచ్చినా. ఓకేనా, అతను కొనిచ్చిన అతనే చెప్తున్నాడు, అతను మళ్ళీ అంత రేటు ఏడ ఉంది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే వాళ్ళు పల్లెల్లోకి వెళ్ళినప్పుడు రేటు ఎక్కువ చెప్తారని అలా చెప్తున్నారు. ఇరవై మూడు వేలకు సేల్ అయిపోయింది. ఇక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి మనకి, ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తానన్న, ఓపిక అయితే లేదు. ఎందుకంటే బాగా ఎండ ఎలా ఉందంటే దాహం వేస్తుంది, వెళ్ళి వాటర్ తాగాలి కాబట్టి ఇంక వీడియో చూపించడానికి చూడండి. కట్టలు అయితే మాత్రం చాలా వరకు ఈరోజు పెద్దగా కొనుగోలు జరగాల. కట్టలు కట్టలు అయితే ఆగిపోయినాయి. కొంతమంది రేట్లు చెప్పడానికి ఇష్టపడడం లేదు, ఎందుకంటే ఎండకి నిలబడి వాళ్ళు కూడా ఏం చెప్దాంలే రేట్లు అన్నట్టుగా ఉన్నారు. కాబట్టి వెళ్ళి అడిగేదానికి కూడా బాగోదు. కాబట్టి ఈ కట్ట ఒక్కటి లాస్ట్ అన్న రేట్ చెప్తాడేమో చూసి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను. నెక్స్ట్ వీక్లో ఉదయాన్నే తీయడానికి ట్రై చేస్తాను. ఈ వారం మన సబ్స్క్రైబర్స్ రావడం వల్ల కుదరలేదు. ఏమన్నా ఎండకి ఏందన్నా ఈ పనే? ఏనా దారుణం అయిపోయిందంట.
దారుణం అయిపోయింది.
తిన్నవా తినలేదన్నా?
లేదన్న, వదలలేదు ఇంకా.
అబ్బా ఇంకా తినకపోతే ఎట్టన్నా ఎండకే?
ఏం చేస్తావు, గొర్రెలు అరవై జీవాలు తెచ్చాం, అరవై ఐదు ముప్పై ఎనిమిది
ఎన్నన్నా ఈ కట్ట? అరవై తెచ్చారా? ఎన్ని అమ్మారా? ముప్పై పట్టులు ఇచ్చారా? ఎట్ట పోయినాయి అన్నవి?
అవి ఇరవై ఐదు
ఇరవై ఐదు వేలు. ఇంకెన్ని ఉన్నాయన్నా?
ముప్పై ముప్పై రెండు గొర్రెలు ఉన్నాయి.
ముప్పై రెండు గొర్రెలు. ఏం చెప్పను జత?
చెప్పినాం, ఎవడు అడిగేదాడు లేకపోయా.
ఏం చెప్పావు అంటున్నా?
ఇరవై మూడున్నర చెప్తున్నాను.
ఇరవై మూడు వేల ఐదు వందలు చెప్తున్నాం. అడిగేవాళ్ళు లేరు అయితే, మార్కెట్ పెద్దగా లేదు.
అడిగేవాడు లేదు, ఏం దానికే కదా అట్లా లేదు.
అదే అదే అవునులే. ఓకేనా, మొత్తం ఈ కట్ట అనేది మనకి యాభై గొర్రెలా అరవై గొర్రెలా? అరవై ఐదు గొర్రెలు తెచ్చారు ఇక్కడ. అరవై ఐదు గొర్రెలు ముప్పై గొర్రెలు అయితే మన అన్న వాళ్ళు అయితే ఇచ్చేస్తారంట. అవి జత వచ్చి మనకి సెలెక్ట్ పరంగా ఇరవై ఐదు వేలకి ఇచ్చేమో అని చెప్పారు. ఇంక ఉండే గొర్రెలు అయితే మనకి జత ప్రైజ్ వచ్చి ఇరవై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. అడిగే వాళ్ళే లేరన్నా అంటున్నారు. కానీ గొర్రెలు సెలెక్ట్ పరంగా పోవడం వల్ల రిజెక్ట్ చేసిన గొర్రెలు కాబట్టి ఎవరు కూడా ఈ కట్ట అనేది తీసుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే మంచి జీవాలు అనేది సెలెక్ట్ పరంగా పోవడం వల్ల రిజెక్ట్ అయిన గొర్రెలు మాత్రమే ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆ రేటు కూడా ఇరవై మూడు వేలు అనేది రీజనబుల్ రేట్ చెప్పారు. అంతేగాని సెలెక్ట్ పరంగా వెళ్ళినప్పుడు ఇంకా అవి రిజెక్ట్ చేసిన గొర్రెలే కాబట్టి అర్థం చేసుకోండి. గొర్రెలు బట్టే రేటు ఉంటుంది, అంతేగాని మార్కెట్లో రేట్లు తగ్గాయన్న పల్లెలు ఏందన్న అంత రేట్లు అంటున్నారు. అన్న సెలెక్ట్ పరంగా అంటే వేరే రేటు ఉంటుంది, ఇంకా రిజెక్ట్ చేసిన పనికిరాని గొర్రెలు అనేవి వేరే రేటు ఉంటుంది, అర్థం చేసుకోండి. ఓకేనా? వెండకి అయితే మాత్రం ఓపిక లేదు, నెక్స్ట్ వారం అయితే ట్రై చేస్తాను, నా వల్ల అయితే కావడం లేదు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.